Hello everyone, welcome to our channel Tanusri Vlogs. చాలా డేస్కి మేమైతే మళ్ళీ కొండగట్టుకి అయితే వెళ్తున్నాము. మా చిట్టి తల్లి 2 ఇయర్స్ అప్పుడు వెళ్ళామంటే ఇప్పుడు మా చిన్నోనికి 1.5 మంత్స్. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. శ్రావణ మాసం చివరి వారంలో మేమైతే కొండగట్టుకి అయితే వెళ్తున్నాము. వీళ్ళేంటి ఎప్పుడు చూసినా బండి మీదనే వెళ్తున్నారు అని అనుకుంటారేమో. మాకైతే కొండగట్టు దగ్గరనే, మా వేములవాడ నుంచి 45 మినిట్స్లో మనకు కొండగట్టు అయితే వస్తుంది. సో మనము కొండ పైకి వెళ్తున్నాము, గుట్ట కింద నుంచి వెళ్ళక మేమైతే గుట్ట మీద నుంచి అయితే వెళ్తున్నాము. గుట్ట మీద నుంచి వెళ్ళే వరకు మనకు నాచుపల్లి దాటాక బృందావనం రిసార్ట్ అయితే కనిపిస్తుంది. ఇందాక చూసారు కదా, అదే బృందావనం రిసార్ట్. అది కొంచెం దాటాక ఒక 1.5 కిలోమీటర్కి మన జేఎన్టీయూ కాలేజ్ అయితే వస్తుంది. ఇది బీటెక్ది, నేనైతే చేయలేదు, నాకు నాలెడ్జ్ లేదు. సో ఆ జేఎన్టీయూ కాలేజ్ అయితే మనం వెళ్ళాక ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే మనము కొండగట్టుకి అయితే రీచ్ అయ్యాము. ఇదే అన్నట్టు ఎంట్రీ. ఇక్కడ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, అది గుట్ట కిందికి వెళ్ళే వెహికల్స్ అన్నట్టు. ఆ నుంచి గుట్ట కిందికి వెళ్ళాలి. ఇలా కమ్మన్ నుంచి అయితే మనం ముందుకైతే వెళ్ళాలి. ఇక్కడనే పార్కింగ్ అయితే పెట్టే స్థలం అయితే ఇది. బైక్స్ అయినా సరే, కార్లు అయినా సరే, టాటా ఏసీలైనా సరే, ఆటోలైనా సరే, ఇదే పార్కింగ్లో అయితే మనమైతే పెట్టి వెహికల్ అనేది పెట్టి మనం నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. నేనైతే నా చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ 2-3 టైమ్స్ అయితే మేము కొండగట్టుకు వెళ్తాము. మ్యారేజ్ అయిందంటే కొండగట్టుకు వెళ్ళడమే కుదరలేదు. ఎందుకు దేవుడు లేడా అనుకోవచ్చు, దేవుడు ఉన్నాడు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్ కారణాల వల్ల మేమైతే అసలు సరిగ్గా వెళ్ళలేను. ఇంకో విషయము, నాకెంతో ఇష్టమైన నా ఇష్ట దైవము అంజన్న. నేనైతే అంజన్నను చచ్చిపోయేదాకా మరువను, అంత ఇష్టం నాకైతే. ఇంకా వీడియో విషయానికి వస్తే మనమైతే ఎంట్రీ నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడనే టెంకాయలు దొరుకుతాయి, వసతి గృహములు కూడా దొరుకుతాయి. చెప్పులు పెట్టుకునే స్టాండ్ కూడా ఉంది అక్కడనే. సో అక్కడనైతే పెట్టి మనమైతే చెప్పులు ఇడిచి మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎంత హ్యాపీనెస్, పాజిటివ్ వైబ్ వస్తుంది టెంపుల్లా. అసలు ఎప్పుడో వచ్చినా అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చినా ఎవ్రీ ఇయర్ అయినా కంపల్సరీగా రావాలి, అంజన్నను దర్శనం చేసుకోవాలి. అంజన్నను దర్శనం చేసుకుంటే మీరైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. పాజిటివ్ వైబ్ తోటి అయితే మీరైతే కంపల్సరీగా ఉంటారు. నాకైతే చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేనైతే అంజన్ననే కొలుస్తాను. అంజన్ననే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఎందుకు ఇంత ఇష్టము అని అనుకుంటున్నారా? వీడియో ఎండ్ వరకు చూడండి, చెప్తాను. ఇక్కడ కైన్స్ అయితే పెట్టాలి, అతుక్కుంటాయి. మనం ఏం కోరికలు కోరుకొని కైన్స్ పెట్టినామనుకో, అతుక్కుంటే చాలా పవర్ఫుల్, ఆ కోరికలు నెరవేరుతాయి. సో వెనక బ్యాక్ సైడ్ మంది ఉండడం వల్ల మేమైతే కైన్స్ పెట్టినామని ఆ వీడియో క్లిప్ అయితే తీయలేము. సో టెంపుల్లో దర్శనం అయితే కంప్లీట్ చేశాక ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇప్పుడు అంజన్నను ఎందుకు అంత ఇష్టం నీకు అని అనుకుంటారేమో.
మీరు నా ఫ్యామిలీ అనుకొని నేను మీకు ఒక విషయం షేర్ చేసుకుంటున్నా. అంత పవర్ఫుల్ అంజన్న. నా చిన్నతనంలో నాకు పుట్టు వెంట్రుకలు తీసే టైంలో నై వెంట్రుకలు మొత్తం అంజన్నకే కొండగట్టుకన్నే తీశారన్నట్టు మా అమ్మ. అయితే మేము అమ్మమ్మ వాళ్ళతోటి గుడికి అయితే వెళ్ళాము. అప్పుడు డాడీకును మమ్మీకి కొంచెం గొడవల వల్ల డాడీ రావట్లేరు, నేను రాను అని చెప్పిండు అన్నట్టు నా పుట్టు వెంట్రుకలకు. సో అమ్మ ఏమన్నది, వెళ్ళేటప్పుడు అంజన్నను మొక్కింది, తండ్రి అంజన్న నీ మీదనే భారం వేస్తున్నా, నా బిడ్డ వెంట్రుకలకు మా ఆయన ఖచ్చితంగా రావాలి, నువ్వు రప్పియి అనుకుంటా మొక్కింది. అదేందో మేము టెంపుల్కి వెళ్ళి ఇంకా కొంచెం అయితే వెంట్రుకలు తీస్తామని అనేసరికి సడన్గా డాడీ వచ్చిండు. మేమైతే భలే షాక్ అయ్యాము. అంత పవర్ఫుల్ అంజన్న, ఏ కోరికలు కోరినా నెరవేరుస్తాడు. నాకు ఆ విషయం మా అమ్మ చెప్పినప్పటి నుంచి, అప్పుడు చిన్నగా ఉన్నా కదా నాకు తెలియదు, పెద్ద పెరిగిన తర్వాత మా అమ్మ చెప్పింది ఇంత పవర్ఫుల్ అంజన్న అని. మాకైతే చాలా అంటే చాలా మెమొరీసే ఉన్నాయి కొండగట్టులా. ఒకరోజు ముందే వెళ్ళి మేము నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మేము మార్నింగు దర్శించుకొని గుట్ట కింద కోడిని కోసుకొని తిని ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ వెళ్ళే వాళ్ళము. ఇక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత గుట్ట ఇట్లా దిగేసరికి మన సీతమ్మ కన్నీరు దారాలు అయితే ఉంటాయి, సీతమ్మ పాదాలు కూడా ఉంటాయి. సో నేను నాకు ఎంతో ఇష్టమైన అంజన్న గురించి చెప్పడం వల్ల కొన్ని కొన్ని మిస్ అయ్యాను. కొన్ని టెంపుల్స్ మీరు చూసారు, బట్ అవి ఏం టెంపుల్స్ అనేది మీకు అందరికీ తెలుసు. సో నాకైతే అలా ఇష్టం అన్నట్టు నేనైతే చచ్చిపోయేదాకా నేను అంజన్నను కొలుస్తూనే ఉంటాను, కొలుస్తూనే ఉంటాను. నా ఫేవరెట్ గాడు, నా హనుమాన్, నా లైఫ్ అంతే. నేనంటే మా అంజన్నని అంతే అంతే, చాలా అంటే చాలా ఇష్టము. సో మేమైతే మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నాము. గుట్ట కింద నుంచి వెళ్ళాలనుకున్నాము, బట్ కొంచెం వెదర్ కూల్గా ఉంది, వర్షం వచ్చేటట్టు ఉందని మేము గుట్ట కిందికి వెళ్ళక, సో మేము ఎలా వచ్చామో అలాగే గుట్టపై నుంచి అయితే మేమైతే వెళ్తున్నాము, వేములవాడకి అయితే వెళ్తున్నాము. సో అక్కడ మంకీస్ కూడా కనిపిస్తున్నాయి కదా, చాలానే కోతులు ఉంటాయి. కొండగట్టు అంటేనే అంజన్న, అంజన్న అంటేనే కోతులు, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇదైతే మన ఈ పార్కింగ్ ఉంది కదా, ఇక్కడ వెహికల్స్ అయితే ఆగుతాయి. ఎప్పుడు చెప్పాలా, హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతికి చాలా అంటే చాలా మంది వస్తారు, రద్దీ బాగుంటుంది కాబట్టి సో అక్కడనైతే వెహికల్స్ అయితే పెడతారు. సో మేమైతే వేములవాడకైతే రిటర్న్ అయిపోయాము. మేము మార్నింగ్ 9కి బయలుదేరితే ఆఫ్టర్నూన్ వచ్చేసరికి 2-3 అయింది. ఇది మన జగిత్యాల రూట్ అన్నట్టు.
సో జగిత్యాల బస్ స్టాండ్కి అది మెయిన్ కామన్ అన్నట్టు. సో మేమైతే వెమ్లాడకైతే వచ్చేసాము. ఫుల్ టైర్డ్ అంటే టైర్డ్ అయిపోయి, ఎందుకంటే బండి మీద జర్నీ, అలాగే చిన్నోనితోటి కూర్చోవడం చాలా ఇబ్బంది అయింది. మళ్ళీ అలాగే మీ అందరికీ నేను నా జర్నీ, నా కొండగట్టు జర్నీ మీకు చూపించాలని వీడియో తీసినాం కదా. సో అలా మీ గురించి అయితే తీసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.